Hello viewers, welcome to my channel. అప్పుడెప్పుడో కొన్ని నెలల క్రితం సాయి ధరమ్ తేజ్ హీరోగా దర్శకుడు సంపత్ నందితో సితారా సంస్థ గాంజా శంకర్ని అధికారికంగా ప్రకటించింది. చిన్న కాన్సెప్ట్ టీజర్ని కూడా రిలీజ్ చేశారు. ఊర మాస్ కంటెంట్తో తేజును మునుపెన్నడూ చూడని అవతారంలో డిజైన్ చేశారనే వార్త గట్టిగా చక్కర్లు కొట్టింది. ఇక పూజా హెగ్డే హీరోయిన్ అనే వార్త బాగా తిరిగింది. కట్ చేస్తే సెట్స్ పైకి వెళ్లకుండానే గాంజా శంకర్ ఆగిపోయింది. బడ్జెట్ ఇష్యూస్ అన్నారు కానీ నిజానిజాలు అఫీషియల్గా బయటకు రాలేదు. దానికి తోడు టైటిల్ మీద అభ్యంతరాలు రావడం మరో ట్విస్ట్. ఏదైతేనేం మొత్తానికి ప్రాజెక్ట్ క్యాన్సిల్. ఇప్పుడు ఈ గాంజా శంకర్ని పూర్తిగా పక్కన పెట్టేసి ఫ్రెష్ సబ్జెక్ట్తో Sampath Nandi హీరో Sharwanand తో చేతులు కలిపాడు. ఇది వేరే కథ. అరవై సంవత్సరాల క్రితం జరిగిన కొన్ని నిజ జీవిత సంఘటనలను ఆధారంగా చేసుకుని యాక్షన్ డ్రామాగా రూపొందించబోతున్నారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం సమకూరుతున్నాడు. రామ్ చరణ్ రచ్చతో తొలి బ్రేక్ అందుకున్న Sampath Nandi మళ్ళీ ఆ స్థాయి విజయం సాధించలేదు. సిటీ మార్ తర్వాత ఎక్కువ గ్యాప్ వచ్చేసింది. నిర్మాతగా చిన్న చిత్రాలు తీస్తున్నప్పటికీ కూడా డైరెక్టర్గా సరైన కాంబో కోసం ఎదురు చూసినందుకు మంచి ఫలితమే దక్కిందని చెప్పొచ్చు. ఇక ఒకే ఒక జీవితం సక్సెస్ తర్వాత ఆచిచూచి అడుగులు వేస్తున్న Sharwanand కు సంపత్ చెప్పిన పాయింట్ బాగా నచ్చడంతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. ప్రస్తుతం తను అభిలాష్ డైరెక్షన్లో ఒకటి, రామ్ అబ్బరాజ్తో మరొకటి రెండు సినిమాలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ సంపత్ నందిది మూడోది. కేకే రాధామోహన్ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. దీంతో ఎలాగైనా రుజువు చేసుకొని కంబ్యాక్ ఇవ్వాల్సిన ఒత్తిడి Sampath Nandi మీద ఉంది. పీరియాడిక్ డ్రామా కాబట్టి టేకింగ్, మేకింగ్ రెండు ఛాలెంజింగ్గా ఉండబోతున్నాయి. కమర్షియల్ అంశాలు మిస్ కాకుండానే కొత్త అనుభూతినిచ్చే బ్యాక్డ్రాప్ ఉంటుందట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.